చంటి అయితే సింధూర అమ్మగారిని పిలిపించి, అమ్మగారు నా లవర్కి ఒక ప్రేమలేఖ రాయండి మీరని అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని సింధూర అయితే, ప్రేమలేఖ ఎందుకు చంటి, నువ్వు వెళ్ళి ఆ అమ్మాయిని కలిసినప్పుడు ఆ అమ్మాయితో నీ మనసులో ఉన్న మాటని చెప్పేయి అని చెప్పి అంటూ ఉంటుంది సింధూర. అది విని చంటి అయితే, అది కాదు అమ్మాయి గారు, ఆ అమ్మాయిని చూసేసరికి నేను ఏదేదో అయిపోతాను, అప్పటికి నాకు మాటలు రావు అమ్మాయి గారు, అందుకే మీరు ఒక ప్రేమలేఖ రాస్తే తీసుకువెళ్ళి ఇచ్చేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని సింధూర అయితే, సరేలేరా ఏం రాయాలో చెప్పు రాస్తానని చెప్పి అక్కడ కూర్చుంటుంది. ఇక చంటి అయితే, ఇక్కడ నేను నీ గురించి ఎలా ఆలోచిస్తున్నానో నువ్వు కూడా నా గురించి అలా ఆలోచిస్తున్నావని నేను అనుకుంటున్నాను, నువ్వంటే నాకు అంత ఇష్టం అని చెప్పి ప్రేమలేఖలో రాయమని చెప్తాడు. అది విని సింధూర కూడా అలానే రాస్తుంది. ఇక సింధూర రాస్తూ ఉంటే చంటి అయితే అలా చెప్తూ ఉంటాడు. ఇదంతా కూడా పాలేరులు చూసి ఏంటో వీడి పిచ్చి ప్రేమ అని చెప్పి అనుకుంటూ ఉంటారు. Thanks for watching friends. Please subscribe our channel. Thank you.